హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు పెసరపప్పు ఫ్రై అంటే చాలా బాగుంటుంది. మరి వీటిని మేము గోరుచిక్కుడు ఇలాగ మట్టికాయలు కూడా అంటాము. మరి మీరేమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? అయితే ఇప్పుడు అయితే వీడియోలోకి అయితే వెళ్దాము. ఇది గోరుచిక్కుడు పెసరపప్పు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇట్లా రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. మరి ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి ఎలా తయారు చేయాలనేది. సింపుల్గా ఉంటుంది. మీరు ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ముందుగా నేను ఒక ఈ గోరుచిక్కుడు అనేటివి ఒక కాలు కేజీ తీసుకొని ఈ విధంగా తొడాలు ఒలుచుకొని చక్కగా బాగా ఒలుచుకొని కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే ఒక విజిల్కే చాలు. ఆ తర్వాత ఒక టీ గ్లాస్ సగానికైతే ఈ పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకొని ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. మరి మెత్తగా ఉడకబెట్టుకోవద్దు, కొంచెం లైట్గా ఉడికితే చాలు మనకు పెసరపప్పు. ఉడికిన తర్వాత అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పప్పుల పొడి అనేది తయారు చేస్తున్నాను. చాలా బాగుంటుంది పప్పుల పొడి. ఎక్కువ ఇట్లాగా కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి కొంచెం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము కారం తగినట్టుగా ఎండుమిర్చి అయితే ఒక 5-6 కానీ తీసుకోవాలి. ఈ ఎండుమిర్చి వేసుకొని అలాగే కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. అలాగే తెల్లపప్పులు ఉంటాయి, అవి కూడా ఒక 4 స్పూన్లు కానీ అలాగా వేసుకోవాలి. 4 కానీ 5 కానీ ఇలాగా వేసుకోవాలి. చిన్న స్పూన్ కదా అది. ఇట్లా మనకు 4 కానీ 5 కానీ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పొడిలాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కాస్త పొట్టుతో సహా తీసేసుకొని కొంచెం ఒక 4 కానీ 5 కానీ వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకొని ఈ విధంగా మనకు వేటికే ఒక విజిల్కే చాలు ఉడికిపోతాయి కుక్కర్లో అయితే. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి.
ఈ పోపు దినుసులు కాస్త బాగా వేగాలి. చిటపట చిటపటని వేగుతాయి కదా, ఆ తర్వాత వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి కూడా కాస్త వేగనివ్వాలి. ఎండుమిర్చి కరివేపాకు వేగిన తర్వాత ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, మరీ ఆనియన్స్ ఎక్కువగా మాడిపోవాల్సిన అవసరం లేదు, లైట్గా కాస్త వేగనివ్వాలి ఆనియన్స్ అనేది. ఈ విధంగా మనకు కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత ఈ విధంగా వేగితే చాలు. ఇంకా పెసరపప్పు అనేది ఉడకబెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. మీరు పెసరపప్పు అంటే ఇష్టం లేదు అని అంటే వదిలేసేయండి. ఓన్లీ ఇప్పుడు ఈ పెసరపప్పు లేకుండా మట్టి అదే గోరుచిక్కుడు ఉడకబెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. అవి వేసుకొని ఈ పొడి పప్పుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు ఇంకా కొంచెం వేసుకుంటే మీకు ఇంకా బాగుంటుందండి. నచ్చని వాళ్ళు వదిలేసేయండి. ఇంకా పెసరపప్పు వేసుకొని కాస్త బాగా వేగిన తర్వాత ఈ గోరుచిక్కుడు వేసుకొని మంచిగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పప్పుల పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. మనం ఏ ఫ్రైలోకైనా ఈ పప్పుల పొడి ఈ విధంగా తయారు చేసుకొని వేసుకొని ఫ్రైలు చాలా బాగుంటాయి. ఇట్లా ఈ విధే కాదు, మన మునక్కాయ కానీ, దొండకాయ కానీ, బెండకాయ కానీ, ఇట్లాంటి వేపులు బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, ఇట్లాంటి చాలా రకాల ఉంటాయి కదా. ఇలాంటి వెజిటేబుల్స్లో ఫ్రైలో ఈ పప్పుల పొడి కొట్టి వేయండి, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మనం పప్పుల పొడి కావాల్సినంత వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది, తక్కువ ఉంటే అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకొని, కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం బాగా ఎక్కువగానే వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో ఏమైనా తక్కువ ఉంటే ఉప్పు అందు చూసి వేసుకోండి. ఈ విధంగా అయితే మనం గోరుచిక్కుడు పెసరపప్పు ఫ్రై ఈ విధంగా ఉంటుంది. అన్నీ బాగా సరిపోయిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అలా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇంకా అంతే, ఈ గోరుచిక్కుడు పెసరపప్పు ఫ్రై చాలా బాగుంటుంది. యాక్చువల్గా మేమైతే చపాతీలేకైతే చేసుకున్నాము, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా రైస్ లేక కానీ చపాతీ లేక కానీ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా మనము ఈ గోరుచిక్కుడు అనేది బాగా మంచి హెల్తీ ఫుడ్ ఇది, ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మీరు తప్పకుండా ఇది ట్రై చేయాలి, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.